SR garden అభిమానులందరికీ నా యొక్క నమస్కారాలు. 2021లోకి అడుగుపెట్టాము. 10 రోజుల్లో పండగ సందడి కూడా రాబోతుంది. చక్కగా అందరూ కూడా ఆనందంగా పండగ చేసుకుందాము. చూడండి ఎంత బాగా పండేయో. అలాగే పండక్కి మంచి గుమ్మడితో కూర వండుకున్నా కూడా అప్పుడే రెడీగా పండేసి ఉన్నాయి. హార్వెస్ట్ కూడా చేసాము. వీటి గురించి ఈ రోజున మాట్లాడుకుందాము. Welcome to SR Gardens and Health Tips. మనం బయటికి ఎన్నో పనుల మీద వెళ్తూ ఉంటాం కదా. అలా వెళ్ళేటప్పుడు చెట్లపైన, కాలగొట్ల పక్కనే, అలాగే ఖాళీ స్థలాల్లోనూ ఎన్నో రకాల కాయగూరలు, ఆకుకూరలు, పాదులు ఎన్నో రకాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. అవి ఎవరు కూడా వాటికి ఓనర్లు ఉండరు, చుట్టూరు కూడా గోడలు ఉండవు. అవి ఆటోమేటిక్గానే అలాగా పెరుగుతూనే ఉండి ఎంతో చక్కగా పూలు పూస్తూ ఉంటాయి. ఏ విధమైన చీడపీడలు లేకుండా ఎంతో బాగా పెరుగుతూ ఉంటాయి. మన గార్డెన్లో కూడా ఇలా పెరిగితే బాగుండు, ఎంత బాగా పూలు పూస్తున్నాయో, ఎంత బాగా కాస్తున్నాయి అని మనం ఆ పూల దశలోను ఆ కాయల దశలోను కూడా ఎలా ఎల్లు వస్తూ కూడా చూస్తూ ఉంటాము. అవన్నీ కూడా ఎవరు నీళ్ళు వేయకుండానే ఇంత బాగా ఎందుకు పెరుగుతున్నాయో ఇవన్నీ కూడా మీకు ఈరోజు చెప్పాలని ఈ వీడియో చేస్తున్నాను. చూడండి, చిక్కుడుపాదు, మందారం ఇవన్నీ కూడా నీళ్లు నెల, 2 నెలలు, 3 నెలలు పోయకపోయినా సరే ఈ ప్రకృతికి ఆ విధంగా అవి అలవాటయ్యి చీడపీడలు కూడా ఎదుర్కొనే శక్తి వాటికి. ఎవరో మందు కొట్టరు కదా, ఎవరో చూడరు. అందుకని వాటికి అయ్యే బలాన్ని తయారు చేసుకుని న్యాచురల్గానే అవి అన్నిటిని ఎదుర్కొంటాయి అన్నమాట. ఎన్నో విధాలుగా ఆ దారమ్మట వెళ్ళే వాళ్ళకి వచ్చే వాళ్ళకి ఆనందాన్ని కలిగిస్తూ ఈ పండినవన్నీ కూడా కోసుకునేలాగా అవి పండించిస్తూ ఉంటాయి. అలాగే మన గార్డెన్లో పెంచుకున్నట్లయితే ఎన్ని రకాల బలాలు వేస్తుంటామో, అలాగే ఎన్నో రకాలుగా వీటికి ఫెర్టిసైడ్స్ అని, ఫెర్టిలైజర్స్ అని అన్నీ ఇస్తూ ఉంటాము. అయినా సరే మనం ఏదో పక్కనే ఈ పెస్ట్స్ కంట్రోల్స్ ఇవన్నీ కూడా కంట్రోల్ చేయలేక నానా ఇబ్బందులు పడుతూ ఉంటాము. ఇవన్నీ ఎందుకు బాగా పెరుగుతాయంటే గడ్డి అలాగే చెత్త ఇవన్నీ కూడా ఎండిపోయి ఒక లేయర్గా పల్సింగ్గా ఏర్పడి ఇంత భూమిలోనే మట్టితో పాటు అలా కలిసిపోయి ఒక 10-15 అంగుళాలు, 20 అంగుళాల వరకు కూడా పొర ఏర్పడి ఉంటుంది. ఆ పొరలో నీళ్లు అలాగే బలం అన్నీ కూడా ఉంటాయి. చూడండి, ఒక పాక, ఎవరు ఉండలేదు ఈ పాకలో. ఆటోమేటిక్గానే అక్కడ అలాగొచ్చి ఎన్ని గుమ్మడికాయలు కాసిందంటే నేను ప్రతి వారం ప్రతి నెలకోసారి అలా వెళ్ళినప్పుడు అలా చూస్తుంటాను. మన గార్డెన్లో కూడా ఇన్ని కాయలు కాయట్లేదు, ఎలా కాస్తాయి అని అనిపిస్తూ ఉంటుంది. ఆటోమేటిక్గానే అలాగా ఈ వాతావరణంలో ఉన్న భూమిలో ఉన్న తేమను తీసుకుని బలాన్ని తీసుకుని అలాగే పెరిగిపోతూ ఉంటాయి అన్నమాట. మనం గార్డెన్లో, మన టెర్రస్ గార్డెన్ అన్నా లేకపోతే ల్యాండ్ గార్డెన్ అన్నా మనం ఏంటంటే ప్రత్యేకించి మట్టే మనం తెచ్చుకుని ఏదో కొద్దిగా ఆవు పెంటాను, వర్మీ కంపోస్టును కిచెన్ కంపోస్ట్ వేస్తాం అంతే. అది కొద్దిగా ఒక నెల రోజులు అయిపోయేసరికి అవి ఆ సారం అంతా అయిపోయి మళ్ళీ మామూలుగా మట్టి ఉండిపోతుంది. ఇక్కడ అలా కాదు, 2-3 పొరలు వరకు కూడా భూమిలోకి ఇదంతా చేరి తేమతోటి మంచి బలంతో ఉంటాయన్నమాట. అందుకనే రోడ్ల పక్కనే పెంటల్లోనూ అక్కడ ఉన్న అన్నీ కూడా పూర్వకాలం మనం అలాగే పండించుకునేవాళ్ళం. ఈ మధ్యకాలంలో మనం తెచ్చుకునే మట్టిలో సారం లేక మనం వేసింది కూడా సారం అయిపోయి అలాగా సరిగా పండించలేకపోతున్నాము. ఇవి చూడండి, ఎన్ని ఒక్క మొలక చెట్టు ఉందంటే కొన్ని వేలు మొలకలు కాస్తూ ఉంటుంది. ఏమీ మనం ఇవ్వం, అంతే కదండి. అది నిజమే కదా నేను చెప్పేది. గుమ్మడికాయలు కొన్ని వందల కొలది గుమ్మడికాయలు కాస్తూ ఉంటాయి. బూడిద గుమ్మడికాయలు, అలాగే మంచి గుమ్మడి, కాకరకాయలు, అలా ఒకటి కాదు ఎన్నో అదన్నమాట. ఇవన్నీ అలాగే కాస్తూనే ఉంటాయి. ఇంత చక్కగా కాస్తుంటే మనకే కూడా మనం ఇలా పెంచుకోవాలని మనకి ఇంట్రెస్ట్ కలుగుతూ ఉంటుంది. మనం కూడా అలాగే లేయర్లు కూడా ఎక్కువ మాగిన పశువులు పెంట, అలాగే ఎండిట ఆకులు, ఇవన్నీ కూడా మనం కిచెన్ కంపోస్టు బాగా తయారు చేసుకుని మట్టిలో బాగా ఒక 40% మట్టిలో ఇవన్నీ కలుపుకున్నట్లయితే మనం కూడా ఈ విధంగానే వారానికి 2-3 టైమ్స్ వాటరింగ్ ఇస్తే సరిపోతుంది అంతే. అంతేకాని ప్రత్యేకించి మట్టితో పెంచుకున్నట్లయితే ఆ విధంగా మనకు జరగవు. ఇంకా చూడండి, అలాగా ఈ పెంట అంతా కూడా మట్టిలో కలిసిపోయి ఎక్కువ బలం ఏర్పడుద్ది అనమాట. పెంటలో ఉన్నంత బలం ఇంక ఇందులోనూ ఉండదు. కరివేపాకు మొక్కలు చూడండి రోడ్డు పక్కల ఎలాగున్నాయో, అంత పువ్వే, ఆకన్నది లేదు. ములగ కొన్ని వందలు కొన్ని వేల కాయలు కాసేస్తూ ఉంటాయి అన్నమాట. ఈ విధంగా మా ఇంటి పక్కనే ఒక ఖాళీ స్థలం ఉంది. ఆ ఖాళీ స్థలంలో చూడండి, ఈవేళ ఎన్ని బూడిద గుమ్మడికాయలు మంచి గుమ్మడికాయలు కోసారు మీకు చూపిస్తాను చూడండి. ఇది మా ఇంటి పక్కనే ఉన్న ఒక ఖాళీ స్థలం. దీన్ని ఒక ఫంక్షన్ కోసం వారు ఇవన్నీ కూడా ఈ పాదులు నేను ఖాళీగా ఉన్నప్పుడు అలాగా మా ఇంట్లో తిన్నవన్నీ అలా జల్లితే అలాగ వచ్చాయన్నమాట. అందరూ కూడా ఈ శుభ్రం చేయడానికి వచ్చారు. పాదులు అన్నీ తీసేస్తున్నారు. కావున అందులో ఉన్న అన్నీ కూడా వీధిలో ఉన్నవాళ్ళు, మా ఇంటి పక్కన ఉన్న వాళ్ళందరూ కూడా వెళ్ళి అన్నీ కూడా తీసుకుంటున్నారు. చూడండి, వీటికి ఎవరు నీళ్లు పోయలేదు మేము. ఎక్కడి నుంచి వచ్చింది బలం అన్నిటికి? ఆ లేయర్లో ఉన్న మట్టిలో ఉన్న బలం, ఆకులు అన్నీ ఎప్పటి నుంచో అలాగ కుళ్ళి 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 చాలా బలం ఉంచి, అలాగే వాటర్ తేమ కట్టు ఉండి అప్పటికే మేము చూసేసరికి గంట నుంచి అందరూ వేరుకు పట్టుపోతున్నారు. అయ్యో ఇలా తీసేస్తున్నారో తెలిస్తే మేము ఉదయాన్నే మేము వెళ్ళి కోసుకుందాం. చూడండి మంచి గుమ్మడికాయలు ఎన్ని ఉన్నాయో, కూర గుమ్మడి అన్నమాట వీటిని. ఇవన్నీ కొన్ని కొన్ని ఆశ్చర్యకరంగా ఉంటాయి. అలాగే అందరూ ఎన్ని కావాలితే అలాగ దాదాపుగా 150 కాయ పైన కోసుకుని వెళ్ళారని వీళ్ళందరూ చెప్తున్నారు. ఇవి ఎంత పచ్చదనంగా ఉన్నా చూడండి, ఎప్పుడు కూడా చీడపీడలు ఉండవు. ఈ లోపల వంగ, టమోటా, అలాగే బొప్పాయి అన్ని రకాలు ఉంటాయన్నమాట. ఎప్పుడు అలా కాస్తూనే ఉంటాయి. సమ్మర్లో కూడా పాదులు ఎండిపోతాయి తప్ప మిగిలిన కాయలన్నీ వస్తూనే ఉంటాయి. అంతలాగా మన గార్డెన్లో కూడా ఉండవు. చూడండి అలాగా. దీనికి ఒకటే కారణం అన్నమాట, మట్టిలో బలం ఉంటే వాటర్ కూడా మనం ఎక్కువ ఇవ్వక్కర్లేదు. తేమ ఆల్రెడీ పల్సింగ్ లోపల అడుగును ఉంటాయన్నమాట. భూమి పొరల్లో ఎంతో తేమ ఉంటుంది. చూడండి ఇన్ని రకాలు. బయట నుంచి అందరూ కూడా ఎన్ని కావాలో అందరూ ఆగి మరీ కోసుకుని పట్టుకెళ్ళాక అందరూ వస్తూ ఉన్నారన్నమాట ఇవన్నీ చూసి. ఎందుకంటే బయట కొనాలంటే కూర గుమ్మడికాయలు చాలా కాస్ట్ అవి. ఈ పండుగల్లో చాలా విపరీతంగా రేట్లు ఉంటాయి. అందరూ అలా కోసుకు పట్టుకెళ్ళిపోతున్నారన్నమాట. మాకు ఇంకో చూడండి అన్నీ శుభ్రం చేశారు. మాకు దొరికినవి మీకు చూపిస్తున్నాను చూడండి ఎంత మంచి హార్వెస్ట్. సుమారుగా 8 నుంచి ఒక 15 కూర గుమ్మడికాయలు మా చుట్టాలకి, మా ఇంటి పక్క చుట్టుపక్కల అందరికీ కూడా ఇవి పంచిపెడతాం. చూడండి ఎన్ని ఉన్నాయో సోదరులారా. మనం ఏమీ ఎరువులు వేయకుండానే, ఏమీ నీళ్ళు వేయకుండానే ఇంత బాగా పెరిగాయన్నమాట. అదండి, ఇటువంటివి మన గార్డెన్లో కూడా పెంచుకోవాలంటే మనం సాయిల్లో బలం ఉంటేనే ఇవన్నీ మనకు పెరుగుతాయి అన్నమాట. చూడండి ఎంత పెద్ద గుమ్మడికాయలు. ఇవన్నీ జ్యూస్కి పనిచేస్తాయి. ఇవేమో ఉడియలు పట్టుకోవచ్చు అన్నమాట. చాలా పెద్ద పెద్దవి కూర గుమ్మడి. మార్కెట్లో దీని ధర ఎంత ఉంటుందో తెలుసు కదా మీకు, చాలా కాస్ట్గా అమ్ముతారు ఇవన్నీ కూడా. అదన్నమాట. ఇటువంటి వీడియోలు చూసి మనం ఎందుకు పెరుగుతున్నాయి ఏటో అని మనకు అవగాహన కలిగితే మన గార్డెన్లో కూడా ఈ విధంగా మనం పెంచుకోవచ్చు అన్నమాట అండి సోదరులారా. అదండి ఇవాళ ఈరోజు వీడియో. ప్రతి వీడియోని కూడా మీరు చూస్తూ ఉండండి. ఏదో విషయాన్ని మేము మనకి అందరికీ అర్థమవుతూ ఉంటుంది. అలాగే ఇటువంటి విషయాలు మనకు తెలిసినా సరే 10 మందికి తెలియజేయాలి అని నేను ఈ వీడియో చేశాను. నచ్చినట్లయితే మీకు ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే రెడ్ బటన్ని నొక్కడం మర్చిపోకండి. బెల్ బటన్ ప్రెస్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా ఏదో విషయాన్ని మనం తెలుసుకుంటూ ఇలా గార్డెన్ పెంచుకున్నట్లయితే మనందరికీ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉంటామని ఇలాగా పెడుతుంటాను. చూడండి ఎంత ఆనందంగానో, నాకు చాలా సంతోషంగా ఉందన్నమాట. అందరూ కూడా కోసుకుని వెళ్ళారు. Thanks for watching SR Gardens and Health Tips.